యోగాసనాలు శారీరకంగా మానసికంగా మనలో ఆత్మస్థైర్యాన్ని నింపే ఆయుధాలు అటువంటి యోగాసనాలు కాకినాడ జిల్లా జేఎన్టీలో జిల్లా స్థాయి పోటీలు జరుగుతున్నాయి విద్యార్థులు ఏమంటున్నారు నిర్వాహకులు ఏమంటున్నారు మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి జాన్సర్ కాకినాడ యూట్యూబ్ ఛానల్ అమ్మ గీసిన బొమ్మను నేను నాన్న కలల రూపం నేను గీసిన బొమ్మను నేను నాన్న కలల రూపం నేను అమ్మ చెక్కిన శిల్పం నేను నాన్న మదిల మిదిలే భావన నేను అమ్మ చెప్పిన కథనే నేను నాన్న చేసిన తొలి ప్రకటన నేను అమ్మ గీసిన బొమ్మను నేను నాన్న కలల రూపం నేను ప్రతిభ నేను అమ్మ నడిచే బాటను నేను నాన్న షలగమ్యం నేను అమ్మ ఆత్మవిశ్వాసాన్ని నాన్న ఆత్మ అమ్మలోని దీక్షను నేను నాన్నలోని దక్షత నేను అమ్మ ప్రేమ ప్రతిబింబాన్ని నాన్నకు ప్రతి రూపాన్ని అమ్మ గీసిన బొమ్మను నేను నాన్న కలల రూపం నేను చదువు నేను నాన్న పొందిన జ్ఞానం నేను అమ్మ నెరుసుక్కను నేను నాన్న కండర మొక్కను నేను వాళ్ళు కరిగి నీరవుతుంటే పెరుగుతున్న మొక్కను నేను అమ్మాయి లోకానికి అందించిన కానుక నేను నా ముందుత నాకు ఇచ్చినేను అమ్మ విసిన బొమ్మను నేను నాన్న కళల రూపము నేను కాదమ్మా మీరు చదువుకుంటారా స్కూల్లో మీకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఈ మెడల్స్ ఏదో ఎన్నో మెడల్స్ వస్తుంది ఎదో హస్తం తద్వృష్టి ఏదో దృష్టి తద్వో మనం ఎంతో మనం తద్వో బావ ఎదో బావ తద్ డ్యాన్స్లో ఎలా చేసే

My name is Arhi. Where are you from? I am from Assam, Jorhat, Prakash Synergy School, Kakinada. I have been learning since four years. What is the use of the yoga? If we do yoga, it relaxes our mind and we are not often angry and it reduces our anger too. I am feeling happy and um, thank you to all for giving me such a big opportunity. It's easy yeah i suggest all my friends to come and learn yoga because it relaxes our mind and body and we are not even angry our anger also gets reduced Today this this camp. so do you want anything to them i would like to say thank you to them for conducting such a nice yoga competition thank you so much how, how, yoga, how this yoga helps to the children especially this yoga helps the children to be relaxed to be strong, to be concentrated. If they do yoga often, they will be con like their their uh, mental power and concentration will increase. Thank you. The name is my name is Chaitrika sir. I am studying? studying in seventh class, sir. What of school? My school. name is Sri Prakash School, Kakinada. We have participated in this uh, competition. You this is my. F How do you uh, like I feel very relaxation that. Uh, this is my first participating in this yoga, and I will I'll give a respect to my uh, yoga sir, Kasi Ram sir, and principal ma'am and our director sir. Yoga is easy. easy sir. Yes sir, I suggest all my friends to come to yoga as there's a mind relaxation and concentration sir. so I like to say that they conducted and gave me this opportunity to participate in yoga and I would be very uh, I'll give a special thanks to all of them who partic who participated in this thank you sir girls <laughs> ఈ రోజు మేము కాకినాడలో జేఎన్టీఈలో యోగా కాంపిటీషన్స్కి వచ్చాము సెలక్షన్స్కి ఇక్కడికి రావడానికి మాకు చాలా హ్యాపీగా ఉంది మాకు ట్రైనింగ్ ఇస్తున్న టీచర్స్ అండ్ కోచ్కి థ్యాంక్ యూ సత్యప్రియ మేడం అండ్ కోచ్ వెంకట్ థ్యాంక్ యూ మాకు మమ్మల్ని పంపించిన మా పేరెంట్స్కి మా సార్స్కి మ్యామ్స్కి అందరికీ థ్యాంక్ యూ మేము ఇక్కడికి రావడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము మేము ట్రెడిషనల్ యోగాలో పార్టిసిపేట్ చేసాము వరకు ఫోర్ స్టేట్మెంట్స్ ఫోర్ డిస్ట్రిక్ట్స్ వెళ్ళాము యోగా వల్ల బాడీ స్ట్రెచ్బుల్ అవుతుంది హెల్దీగా ఉంటాం ఏ హెల్త్ ఇష్యూస్ రావు అండ్ చాలా ఈజీగా చేయగలము నేర్చుకుంటే ఈజీగా చేస్తాం మీ అందరూ యోగా నేర్చుకోవాలి గర్ల్స్ ముఖ్యంగా నేర్చుకోవాలి ఎందుకు ఎందుకంటే గర్ల్స్కి యోగా చాలా ఇంపార్టెంట్ ఇంకా మాకు మీరు ఇంకా అవకాశాలు ఇస్తే మేము ఇంకా చాలా చేస్తాము థ్యాంక్ యూ మిస్ జిఎస్ హస్ చరణ్ ఐఎమ్ స్టడింగ్ ఇన్ శ్రీప్రకాష్ పైక్రాపేట స్కూల్ ఐ గేమ్ ఫర్ ఎన్ వేయస్ ఆఫ్ కాంపిటీషన్ మై యోగా టీచర్ ఇస్ జి సురేష్ దాడిస్ डैडी सुरेश सर अमे सारी सर श्री प्रकाश विद्या निकेतन के इट्स वेरी टफ बट आफ्टर डूयिंग ई गॉट वेल टू से तांक्स टू मै को बिकॉज हि हैड If दिस इफ् यू डी सैड ई का डू लाइक दिस parents पेरेंट्स ओनली have डन लाइक दिस ग्रेट थैंक्स टू parents. వెంకట శివసాగరం సార్ డిస్టిక్ ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ సార్ స్టేట్ సిల్వర్ సార్ ఫస్ట్ చేసినప్పుడు కష్టం అనిపిస్తుంది సార్ చేసి దాన్ని ప్రాక్టీస్ అయ్యకొల్ది సింపుల్గా అయిపోద్ది సార్ నేను మా కోచ్ డిఎస్పి ప్రసాద్ సార్ అనుకుంటున్నాను సార్ కూడా థ్యాంక్స్ చెప్తున్నాను సార్ యోగా నేర్చుకోవడం వల్ల బాడీ ఫ్రీగా ఉంటుంది హెల్త్ పరంగా బాగుంటాను సార్ జీరా హైరు దుర్గా సార్ క్లాస్ సాలిపేట గర్ల్స్ హై స్కూల్స్ సార్ క్లాస్ సాలిపేట గర్ల్స్ హై స్కూల్స్ మా కోచ్ పేరు డిఎస్ ప్రసాద్ సార్ ఇంతలా ఎంకరేజ్ చేసిన మా మాస్టర్కి మా పేరెంట్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నేమ్స్ యోగి విష్ణు రామ్ కళ్యాణ్ తాలరా హై స్కూల్ ఎయిత్ క్లాస్ మా డాడీకి మా మమ్మీకి చాలా థ్యాంక్స్ చెప్పాలని అనిపిస్తుంది నేషనల్ ఫస్ట్ రావాలనుకుంటున్నాను అండి ఈరోజు జేఎన్ టూజీలో కాంపిటీషన్స్ జరిగినాయి సంవత్సరానికి ఒకసారి కండక్ట్ చేస్తున్నారు చాలా సంతోషకరమైన విషయం ఈ విషయంలో మన సుధా మేడం చాలా బాగా శ్రద్ధ తీసుకుని ట్రైన్ పిల్లలకు చాలా మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు ఇది కంటిన్యూ చేస్తుంటే వాళ్ళ పిల్లల్లో ఒక ఒక రకమైనటువంటి గ్రాస్పింగ్ పవర్ పెరుగుతుంది దీనివల్ల ధ్యానం చేయడం వల్ల ఆసనాలు వేయడం వల్ల మంచి ఆరోగ్యం సంభవిస్తుంది ఎంత పెద్దవాళ్ళైనా సరే కూడా వాళ్ళ శరీరాన్ని కండిషన్లో పెట్టుకోవడానికి వీలు పడుతుంది అంతే ఇటువంటి ఇంకా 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 ఎక్కువ ఎంకరేజ్ చేసి ఇంకా బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం అండి ఈరోజు జేఎన్టీయులో ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని అతిథులుగా పిలవటం చాలా చాలా గౌరవ గౌరవంగా భావిస్తున్నాం ఎందుకంటే యోగా అనేది అందర దినచర్యల్లో భాగమైతేనే మనం అంతా ఆరోగ్యంగా ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండగలిగే అవకాశం ఉంటుంది పిల్లల నుంచి పిల్లల వయసు నుంచి మనం దీన్ని వాళ్ళ ఇన్కల్కేట్ చేయగలిగితే హ్యాబిట్స్ అన్నీ ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి హాస్పిటల్స్ చుట్టూ తిరగవలసిన అవసరం అయితే ఉండదు ఎందుకంటే నేను అదే డాక్టర్ నేను చాలామందికి ఆరోగ్య సమస్యలు బరువు పెరగటం వల్ల వచ్చే వాళ్ళందరికీ నేను ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు తగ్గడానికి ఎంత శ్రమిస్తారో మనం ముందే జాగ్రత్త పడి బెర బరువు పెరగకుండా ఉంటే అంతకన్నా మహాభాగ్యం ఏమి ఉండదు స్పోర్ట్స్ అసోసియేషన్ కాకినాడ డిస్ట్రిక్ట్లో ఈరోజు డిస్ట్రిక్ట్ మీట్ అనేది చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది పిల్లల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది అలాగే ఈరోజు మాకు గెస్ట్లుగా బామిరెడ్డి గారు డాక్టర్ రామ్మోహన్ గారు ఇద్దరు అటెండ్ అవ్వడం జరిగింది ప్రోగ్రాం అంతా కూడా చాలా సాఫ్ట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలిగాం చాలా హ్యాపీగా ఉంది స్టూడెంట్స్ ఇంకా కూడా అన్ని స్టేట్స్ నుంచి యాక్చువల్లీ నేషనల్ రిఫరీగా రీసెంట్గా ఖేలో ఇండియాకి వెళ్ళినప్పుడు కూడా మేము చూసింది ఏంటంటే అన్ని స్టేట్స్ నుంచి ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కోచెస్కి సబ్జెక్ట్ మీద కీ పాయింట్స్ మీద అవగాహన ఉంటే పిల్లల్ని ఎలా ట్రైన్ చేయాలి కాంపిటీషన్ వైజ్ వేరు నార్మల్ రెగ్యులర్ ప్రాక్టీస్ వేరే ఉంటుంది సో కాంపిటీషన్ వైజ్ ఎలా ప్రిపేర్ చేయాలనేది కోచెస్ ముందు నేర్చుకుంటే స్టూడెంట్స్కి ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు ఇంకా మంచి ర్యాంక్స్ కొట్టి నేషనల్ లెవెల్లో వీళ్ళు ప్లేసెస్ తెచ్చుకోవడానికి చాలా స్కోప్ ఉంటుంది అండి థ్యాంక్ యూ